Hi friends, welcome to our channel. August 1వ తారీఖు అవ్వతాతలకు పెన్షన్ పంపిణీ అనేది ఈ డబ్బులను ఏ విధంగా మీ యొక్క చేతికైతే ఏపీ ప్రభుత్వం అందజేస్తారో ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. వీడియో కంపల్సరీగా ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ పెన్షన్లకు సంబంధించి ముందుగా గురువారం 1వ తారీఖు అనగా ఆగస్ట్ 1వ తారీఖు ప్రతి ఒక్కరు కూడాను మీ గ్రామంలోనే ఉండాలి. అదేవిధంగా ఈ గురువారం 1వ తారీఖున 99% పెన్షన్లు అనేది పంపిణీ జరగాలి. సో ఫ్రెండ్స్, కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను ఈ గురువారం 1వ తారీఖున మీకు పెన్షన్లు అనేది అందుతుంది. కాబట్టి ఉదయం 6 గంటలకి ఈ పెన్షన్ అనేది మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని పనిచేసే సార్స్ అనేది లాస్ట్ మంత్ మీకు ఏ విధంగా అయితే పెన్షన్ ఇవ్వడం జరిగిందో అదే విధంగా ఈ ఆగస్ట్ 1వ తారీఖున మీకు అనేది ఇప్పుడు విడో పెన్షన్ వారికి, అదేవిధంగా ఏజ్ పెన్షన్లు, సింగిల్ ఉమెన్ ఇలాగ ఉన్నారు కదా, వీళ్ళకైతే 4,000 రూపాయలు అనేది అందుతుంది. అదేవిధంగా వికలాంగులు ఎవరైతే ఉన్నారో, హ్యాండిక్యాప్డ్స్ వికలాంగులు ఎవరు ఉన్నారో అలాంటి వారికి అయితే 6,000 రూపాయలు అనేది ఇస్తారు. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా గురువారం 1వ తారీఖునైతే గుర్తుపెట్టుకోండి, మీకైతే పెన్షన్లు 6 గంటల నుండి స్టార్ట్ అవుతాయి. ప్రతి ఒక్కరు కూడాను మీ గ్రామంలోనే ఉంటేనే ఈ పెన్షన్లు అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, తాజాగా గవర్నమెంట్ నుండి మనకైతే ఈ అప్డేట్ అయితే రావడం జరిగింది పెన్షన్లకు సంబంధించి. ఏమైనా చిన్న డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, చక్కటి అప్డేట్స్తో కలుద్దాం. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day అందరికీ.